హాయ్, హలో, నమస్తే, welcome and welcome back to Vedhansh creatives. ఈ రోజుతో ఒక మంచి స్టోరీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతకంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.
ఈరోజు నేను చెప్పబోయే స్టోరీ నేమ్ వచ్చేసి SatilaEkadashi.
పూర్వకాలంలో ఒక పవిత్ర నగరంలో ఒక పేద బ్రాహ్మణ మహిళ ఉండేది. ఆమె చాలా నిరుపేదరాలు అయినప్పటికీ శ్రీ మహావిష్ణువుపై అపారమైన భక్తిని కలిగి ఉండేది. ఆమెకు ధనం, బియ్యం, నెయ్యి, పాలు ఏమీ లేవు. కానీ ఆమె ఎప్పుడూ ఏకాదశి ఉపవాసం విడిచిపెట్టేది కాదు. ఆమె దగ్గర ఉన్న ఒకే ఒక సంపద నువ్వులు. ఆమె వద్ద ఉన్నది కేవలం నువ్వుల గింజలు మాత్రమే, అవి కూడా చాలా తక్కువ. శాటిలా ఏకాదశి రోజు ఆమె ఇలా చేసింది. ఆమె మనసులో ఎటువంటి కోరిక కూడా లేదు.
ఫుల్ వీడియో కావాలనుకుంటే కింద మెన్షన్ చేస్తానండి, చూసేయండి. అంతకంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.